TV95 NEWS. వక్ఫ్ బిల్లు చట్ట సవరణకు వ్యతిరేకంగా శుక్రవారం కందుకూరు నియోజకవర్గం వైయస్ఆర్సీపీ కార్యాలయంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ సిద్దిక్ మాట్లాడుతూ ముస్లిం సమాజం వ్యతిరేకిస్తున్న వక్ఫ్ బోర్డు బిల్లును మద్దతు పలకడం, పార్లమెంటులో ఆమోదం పొందేందుకు పూర్తి సహకారాన్ని అందించిన ఈ కూటమి ప్రభుత్వం ముస్లిం సమాజానికి తీరని ద్రోహం చేసిందని అన్నారు. ఎన్నికల్లో ముస్లింలను వాడుకొని ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు. సవరణ చట్టానికి తెలుగుదేశం, జనసేన పార్టీలు మద్దతు ప్రకటించి మైనారిటీలపై వారికి ఉన్న వ్యతిరేకతను మరోసారి నిరూపించుకున్నారని అన్నారు. మైనారిటీలను ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ఈ రెండు పార్టీలు వాడుకున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మైనారిటీ నాయకులు, పట్టణ మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మేము కందుకూరుకి రావడం జరిగింది. కందుకూరులో ఈ వక్ఫ్ బోర్డు నల్ల చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సోదరులంతా కలిసి మా పార్టీ ఆఫీస్లో, వైసీపీ పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మొత్తం ఆంధ్రాలో కాదు, మొత్తం ఇండియాలో కూడా వక్ఫ్ బోర్డు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ప్రోగ్రాం చేస్తున్నాము. అదే పని మీద ఇక్కడ కూడా వచ్చాము కందుకూరుకి. కందుకూరు అన్న తమ్ముళ్ళు అందరితో మేము కలిసాము, మా అక్క అందరితో కలిసాము. ఇక్కడ ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం ఏంటంటే, ఒక వారం ముందర చంద్రబాబు నాయుడు ఈ వక్ఫ్ బోర్డు చట్టాలకి సపోర్ట్ ఇచ్చారు. అదే మా జగన్ అన్న ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకి యాంటీ చేశారు. పార్లమెంట్లో మతిన్ అన్న యాంటీ చేశారు. రాజ్యసభలో మా సుబ్బారెడ్డి అన్న కూడా వ్యతిరేకంగా ఓటు వేయకుండా మన సెట్ చేస్తున్నాము. కానీ ఒకటి చెప్తున్నాము, చంద్రబాబు నాయుడు హిట్లర్ కాదు, పర్మనెంట్ ఇక్కడే ఉంటా నేను, నాకు ఎవరు తీయలేరని చెప్పి 5 సంవత్సరాలే ఆయన సీఎం ఉండేది. ఇప్పటికి ఒక సంవత్సరం అయిపోయింది. 4 సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి. మళ్ళీ జమ్నీ రూపంలో ఒక 2-3 సంవత్సరాల్లో మళ్ళీ మీ గొంతు బిసుకుంటుంది. తొందరలోనే ముస్లిం సోదరులు అందరూ కలిసి ఖచ్చితంగా గుణపాఠం నేర్పిస్తాం మేము. ఎప్పుడు ముస్లిమ్స్ ఏదైనా ప్రోగ్రాం వచ్చినా మీరు ముస్లిమ్స్కి యాంటీ చేస్తారు. ఎలక్షన్ల ముందరే మీరు చెప్పేది మేము మీ సైడ్ ఉంటాము, మీ తరఫున నిలబడతామని చెప్పి ఒక పెద్ద టోపీ పెట్టుకుని ఎలక్షన్లు ఇప్పుడు అయిపోతాయి, మా గొంతు చంపాలని అనుకుంటారు మీరందరూ కలిసి. ఎప్పుడు బీజేపీ, తెలుగుదేశము, జనసేన ముగ్గురులో కలిసి బీజేపీ పార్టీలో ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. టీడీపీకి ఓటేసినా బీజేపీకి వేసినట్టే. కొద్దిగా అందరూ ఆలోచించి ఇప్పుడు కానీ మన రాబోయే రోజుల్లో జగన్ అన్నని కానీ గెలిపించుకుంటే అక్కడ బిల్లు కానీ ఏ వచ్చినా మా సైడ్ నిలబడతాడు. మొన్న ఇప్పుడు హజ్ యాత్రకు పోయే వాళ్ళకి జగన్ అన్న 83,000 రూపాయలు జగన్ అన్న వేశారు. ఇదే చంద్రబాబు రాగానే ఇవన్నీ ఏం వేయటంలే. ఏముంటే కూడా జగన్ అన్నని ఈసారి సీఎం చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. నమస్తే.
పోయండి పోయండి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
నారే తక్బీర్! నారే తక్బీర్! ముస్లింల పక్షపాతి జగనన్న జిందాబాద్ జగనన్న.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.